గాఢ నిద్ర పోయినప్పుడు మనకి చర్మం మీద ఏమి ఈగలు దోమలు వాడినా తెలియదు, పామొచ్చి వాడినా తెలియదు, దోమ కుట్టినా తెలియదు. మేలుకుంటే దోమ కుట్టంగా ఇట్లా గొక్కుంటాం, ఇట్లా చేస్తాం. అదే గాఢ నిద్రలోకి పోతే ఏం జరిగిందో తెలియదు. అట్లా జపంలో కూడా, జపం సాధన ధ్యానంలో కూడా నువ్వు గాఢ, ఇదేమో గాఢ నిద్ర అంటారు, దాన్ని సుషుప్తి అంటారు. సుషుప్తి అంటే ఏమి నీ శరీరం మీద స్పర్శ లేకుండా నీవు మొత్తం జపం మీద, ఆ మంత్రం మీద, ఆ దృక్కు మీద, ఎక్కడైతే భూమధ్యంలో దృక్కు పెట్టున్నావో అట్లా వెళ్ళిపోయినప్పుడు నీ మాల కింద పడిపోతుంది, జారిపోతుంది. అన్నీ జారిపోవాలి. శివలింగం మీద నీళ్ళు ఎందుకు వస్తారు మరి? అన్నీ జారిపోవాలనే వస్తారు. ఇది పెద్ద లింగం, మన లోపల లింగం ఉంది, ఇవన్నీ ఎందుకు జారిపోతాయి? ఇట్లా జారిపో కొట్టుకోవాలి. అన్నీ పట్టుకొని ఇప్పుడు అయ్యో వాళ్ళు నాకు చూస్తలేరు, నేను ఇట్లా చేస్తే అంటే అది అభిషేకం కాదు, అది వదిలేస్తేనే అభిషేకం.
అభిషేకం.
అన్నీ పట్టుకొని ఉన్నావా నువ్వు బంధంతో ఉంటావు, నీకు భగవంతుడు దొరకడు, అవే గుర్తుకొస్తాయి.
అదే.
అరే నన్ను వాళ్ళు ఇట్లనే వీళ్ళు ఇట్లనే గుర్తుకొస్తాయి. వదిలేయి. శివుడి మీద నీళ్ళు ఎట్లా వస్తే జారిపోతాయో నిలబడకుండా అట్లా వదిలేయి. వదిలేస్తేనే నీకు జ్ఞానం అబ్బుతుంది. అందుకనే జారిపోతాయి మన చేతులకల్లా అవి జారిపోతాయి, మాల జారిపోతుంది, మన శరీరం ఏం జరుగుతుందో మనకు తెలియదు, మనం లోపలికి వెళ్ళిపోతాము, గాఢ సుషుప్తిలోకి వెళ్ళిపోతాము. గాఢ నిద్ర ఎట్లా ఉన్నామో అట్లా. కానీ నిద్రలోకి వెళ్ళి బయటకు వచ్చినాక ఏం చెప్తాం? మస్తు నాకు ఈరోజు మస్తు నిద్ర వచ్చింది, ఎంత ఎంత యాక్టివ్ అయినానో నేను, మంచిగా అనిపిస్తుంది నాకైతే, అమ్మయ్య మస్తు నిద్ర పోయినా ఎంత మంచిగా ఉందో, ఇప్పుడు మస్తు పని చేసుకోవచ్చు అంటాం. అంటామా లేదా? గాఢ నిద్ర పోయినాక లేచినాక అమ్మ నాకు ఎంత మంచిగా అనిపించింది, మస్తు నిద్ర పట్టింది, మస్తు శక్తి వచ్చింది, ఇప్పుడు ఎంత పనైనా చేయగలుగుతా అంటాం. అదే ధ్యానంలో నువ్వు గాఢ సుషుప్తిలో పోతే నీకు అంత శక్తి వస్తుంది, అంత జ్ఞానం వస్తుంది. ఆ జ్ఞాన సమక్ష సమక్షంలో నువ్వు మంచిగా బతుకుతావు. ఇప్పుడు పడుకున్నప్పుడు మనం ఏడుకైనా తెలుస్తుందా? నువ్వు నిద్రపోయినావు ఏడుకైనా తెలుస్తుందా? ఏడుకో చేసినావు చెప్తావు నువ్వు నిద్రలో? నీ శరీరం ఈయనే ఉంది, అందరు నీ బంధుమిత్రాలు అందరూ నీ చుట్టాలు నీ ఇంట్లో ఉన్న పిల్లలందరూ నీ శరీరం ఆనే ఉంది చూస్తున్నారు. నువ్వు నిద్రపోయినావు, గాఢ నిద్రలోకి వెళ్ళినావు, నీకేం జరుగుతుందో తెలియదు, నువ్వు నిద్రపోయినావు. కానీ మేలుకలకు వచ్చినాక ఏడుకోయి వచ్చినావో తెలుస్తుందా నీకు? మేలుకలకు వచ్చినాక నిద్రలో పోయి మేలుకలకు వచ్చినాక నీకు ఏడుకోయి వచ్చినావో తెలుస్తుందా? తెలియదు. మరి నిద్రలో నేను ఏడుకొయ్యి వచ్చినానో తెలియాలంటే నీకు ధ్యానంలో సుషుప్తులకు ఏడుకెళ్ళి వచ్చి ఏం పట్టుకొని వచ్చినావో తెలుస్తుంది, నిద్రలో ఏడుకోతున్నావో తెలుస్తుంది. ఇప్పుడు ధ్యానం చేస్తున్నాము ఇక్కడ, ఇప్పుడు సాధన పెట్టి ఇప్పుడు చెప్పినట్టు మనసు దృష్టిని ఏకం చేసి మనసా వాచ కర్మణ అన్నట్టు ఆ మూడు ఈ ఈ త్రిభుజాకారంగా మనం సాధన చేస్తే మనము గాఢ సుషుప్తిలోకి వెళ్ళిపోతే అప్పుడు మనకు అక్కడున్న అసలైనది కనబడుతుంది, అసలైన భగవతత్వం జ్ఞానం కనిపిస్తుంది. ఆ జ్ఞానం కనిపించినప్పుడు దాన్ని అనుభవిస్తాం. మళ్ళీ ఆడనే ఉంటాం కదా, మళ్ళీ బయటకు వస్తాం. అంటే మేల్కలకు వచ్చినప్పుడు గుర్తెరుగుతావు, ఆహా నేను అది చూసిన ధ్యానంలా, నేను పోయొచ్చినా.
అదే.
నువ్వు గాఢ నిద్రలో కూడా అదే చూసి వస్తావని నీకు తెలియదు, మొద్దు నిద్ర పోతే తమో గుణంతో నిద్ర వచ్చింది నీకు. ఇది జ్ఞానంతో వెళ్ళిన నిద్ర, యోగ నిద్ర అంటారు దాన్నేమో.
శరీరం శుష్కించి శరీరం అలసిపోయి వచ్చిన మొద్దు నిద్ర. ఇదేమో యోగ నిద్ర. యోగ నిద్రలో ఏం చూసినావో నువ్వు పడుకున్నప్పుడు గాఢ నిద్రలో పోయినప్పుడు ఏడుకో చేస్తున్నావో తెలుస్తుంది. యోగ నిద్రలో నువ్వు గుర్తు ఏదైతే గుర్తెరిగినావో, యోగ నిద్రలో నువ్వు ఆ పరబ్రహ్మ వరకు వెళ్ళేసి వచ్చినావో, మళ్ళీ బయటకు వచ్చినాక ప్రపంచంలోకి వచ్చినాక నేను అది చూసినా కదా అప్పుడు, అక్కడికి వెళ్ళినా అదే ఉన్నదంతా అదే కదా అని సంభ్రమాచార్యాలకు లోనయ్యి బ్రహ్మానందమయ్యి కళ్ళ నుంచి నీళ్ళు గారి తన్మయత్వం వచ్చి రోమ రోమం ఇట్లా ఇట్లా రోమాలన్నీ నిక్కబొడుచుకొని ప్రతి కణము శక్తివంతమయ్యి ఉత్తేజమవుతావు. అదే గాఢ నిద్ర పోయినావు అనుకో, నీకు తెలియదు ఏడోయినావో. మరి గాఢ నిద్రలో కూడా ఏడుకోయి వస్తున్నావో అని తెలిసేది ఎవరు చెప్తారు? గురువు చెప్తాడు. సాధన చేస్తే ఇట్లా నువ్వు యోగ నిద్ర ధ్యానం ద్వారా నువ్వు సాధన చేసి నువ్వు గాఢ సుషుప్తిలోకి వెళ్తే అప్పుడు నీకు ఆడ కనిపించిన నీకు అనుభవం వస్తుంది, ప్రత్యక్షమవుతుంది ఆడ. ఆహా నేను ఆడుకోయినానా అని తెలుస్తుంది. నిద్ర రోజు అంటున్నా నేను లేస్తున్నా కాదు, నువ్వు రోజు నిద్ర పోయినా కూడా ఏడికెళ్ళి లేచి వస్తున్నావో తెలవాలి. నేను పడుకున్నా లేచినా కాదు. జ్ఞానులకు అందుకనే జ్ఞానులు ఏం చేస్తారు, నిద్ర కూడా యోగ నిద్ర తెలియవలరా యోగము భద్రపరచవలరా. నిద్ర తెలవాలి, నేను ఏడుకోయేస్తున్నా తెలవాలంటే నువ్వు యోగ నిద్ర చేయాలి ఫస్ట్. యోగ నిద్ర తెలు యోగంలో ఏం తెలుసుకున్నావో తెలిస్తే నువ్వు నిద్రలో ఏం తెలుసుకున్నావో తెలుసు, నిద్రలో ఏడికెళ్ళి వచ్చినావో తెలుస్తుంది. అందుకని యోగ నిద్ర చేయాలి అంటే సుషుప్తి వరకు వెళ్ళాలి. నువ్వు ఈ సాధన చెయ్యు, నువ్వు.